Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. సో వెనకాల చూసారు కదా డయాగ్రామ్, మన చిన్న ప్రేగులు అండ్ పెద్ద ప్రేగులు, వీటిలో ఉండేటువంటి అన్వాంటెడ్ ఫుడ్ని ఎలా తీయాలి. సో ఇది అందరికీ కూడా చాలా వరకు తెలియని విషయము, ఎందుకనంటే ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా దీనివల్లే రావచ్చు. సో దీని నుంచి ఎలా బయటపడాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇదన్నీ కూడా మనతో పాటు ఓం ప్రకాష్ గారు డైటీషియన్ అండ్ అలానే యోగా థెరపిస్ట్ సార్ని అడిగేద్దాం. Please sir. Hi sir.
Hi.
Sir, పైప్లో ఉండేటువంటి మనం ఎక్కువ వాటర్ నాచు ఉన్నప్పుడు ఎలా అయితే క్లీనింగ్ చేస్తారో ఏవో కెమికల్స్ వేసి, బట్ మనం పేగుల్లో ఉన్నటువంటి ఆ ఏదైతే అన్వాంటెడ్ ఫుడ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అంటారు?
నాచు. యాహ్! యాహ్! సో, దీనికి మనకు రెండు మెథడ్స్ ఉన్నాయండి. సో, ఫస్ట్ మన డైట్‌లో ఓకే. ఈ మైదా కంటెంట్‌ని తగ్గించేసేసుకోవాలి.
ఓకే.
సో, ఈ మనం మైదా కంటెంట్ ఎక్కువ తినడం వల్ల అక్కడ మీరన్నట్టుగా ఆహ్, లోపల ఇన్నర్ వాల్స్‌లో డిపాజిట్ అయిపోవడం అనేది జరుగుతుంటుంది. సో, దాన్ని రీప్లేస్ ఎలా చేయాలంటే మన ఫుడ్‌లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండేట్టుగా చూసుకోవాలి.
Okay.
Like రా ఫుడ్స్, సలాడ్స్ ఎక్కువ తినాలన్నమాట. సో, ఇవి తిన్నట్టయితే అక్కడ ఏదైతే పేరుకుపోయిందో దాన్ని జస్ట్ ఫ్లష్ ఔట్ చేస్తుందన్నమాట.
ఓకే.
సో, ఇది ఒక సింపుల్ మెథడ్. అలాగే ఇంకా డీటెయిల్‌గా అంటే మన యోగా యోగిక్ ప్రాసెస్‌లో మనకు క్రియాస్ ఉంటాయి.
ఓకే.
ఆ క్రియాస్ వల్ల మనం ఏం చేస్తామంటే సింపుల్ మీరు ఇందాక చెప్పినట్టుగా ఒక బాటిల్ ఉందనుకోండి. ఆ బాటిల్ లోపల గోడలకి ఏదైనా అంటుకుంటే మనం దాంట్లో వాటర్ ఏసి బాటిల్‌ని షేక్ చేస్తాం.
షేక్ చేస్తాము.
షేక్ చేస్తే వెళ్ళిపోతుంది. సో, సేమ్ ఇందాక మీరన్నట్టుగా ఆ ఇంటెస్టైన్ ఇన్నర్ వాల్స్‌కి.
ఓకే.
సో, దానికి అంటుకున్న దాన్ని సో, ఇందాక చెప్పినట్టుగా ఫైబర్‌తో కొంచెం వరకు తీయొచ్చు. ఇంకా మీకు డీప్ క్లీనింగ్ కావాలంటే మన యోగిక్ ప్రాసెస్‌లో శంఖ ప్రక్షాళన అనే ఒక క్రియ ఉంటుంది. సో, ఈ క్రియ ద్వారా మనం ఏం చేస్తామంటే ఫుల్‌గా వాటర్ తాగేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆసనాస్ వేస్తామనమాట.
ఓకే.
ఒక్కొక్క ఆసనం చేసినప్పుడు అంటే ఈ టోటల్ పైప్ రైట్ దాదాపు ట్వంటీ ప్లస్ మీటర్స్ పైప్ ఉంటుందన్నమాట. అంటే right from mouth to anus ఈ టోటల్ కెనాల్ అంతా కూడా ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క పర్టిక్యులర్ లొకేషన్‌లో ప్రెషర్ క్రియేట్ చేస్తూ అక్కడ గోడలకి అంటుకుపోయిన ఏదైతే మలినాలు ఉంటాయో దాన్ని ఫ్లష్ ఔట్ చేస్తూ తీసుకెళ్తుందన్నమాట.
ఓకే. ఓకే.
సో, టోటల్‌గా ఇది దాదాపు ఒక టూ త్రీ అవర్స్ ప్రాసెస్ ఉంటుంది. ఈ సో, ఈ ప్రాసెస్ మనం ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ కూడా మనం చేయిస్తూ ఉంటాం క్లయింట్స్‌కి. సో, ఇలా చేసినట్లయితే అంటే అట్‌లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ ఇప్పుడు మన వెహికల్ ఉంది. ఎవ్రీ టూ త్రీ మంత్స్‌కి ఒకసారి ఏ విధంగా సర్వీసింగ్ చేయిస్తామో అలాగే మన ఇంటెస్టైన్‌ని కూడా ఎవ్రీ మినిమమ్ సిక్స్ మంత్స్‌కి ఒకసారి, అంటే మీకు అవకాశం ఉంటే ఎవ్రీ టూ మంత్స్‌కి ఒకసారి కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్‌కి ఒకసారి మినిమమ్ చేసినట్టయితే అక్కడ ఏదైతే అంటే వాటిని మనం తీయకపోతే ఏమవుతుందంటే లాంగ్ రన్‌లో అది పాయిజన్‌గా తయారవుతుందనమాట.
ఎస్, అంటే ఇన్ఫెక్షన్స్ లాంటివి.
పాయిజన్‌గా ఎగ్జాక్ట్‌లీ.
ఓకే.
ఎగ్జాక్ట్‌లీగా. సో, అప్పుడు మళ్ళీ అంత పెద్ద ప్రాసెస్ కొన్నిసార్లు అయితే ఇంకా మీరు చూస్తుంటారు కొంతమందికి ఓపెన్ చేసి ఆ పార్ట్‌ని కట్ చేస్తారు. ఇన్ఫెక్టెడ్ ఇంటెస్టైన్ పార్ట్‌ని కట్ చేసి మిగతా పార్ట్‌ని జాయిన్ చేసి సివియర్ కేసెస్ కూడా ఉంటాయి.
ఓకే.
సో, ఇవన్నీ మీకు ఉండకూడదంటే ఇందాక చెప్పినటువంటి రెండు టిప్స్ మీరు ఫాలో అవుతే మీరు హ్యాపీగా దాన్ని ఏ విత్ వెరీ సింపుల్ మన పండక్కి ఎలాగైతే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటామో అలాగే మన ఇంటెస్టైన్‌ని క్లీన్ చేసుకోండి.
అలా క్లీన్ చేసుకోవాలంట. సరే, ఏదన్నా చిట్కా ఉందంటారా దీనికోసం?
చెప్పాను కదా! మీరు మీ తినే ఫుడ్‌లో ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే దాంట్లో టోటల్ ఫుడ్‌లోంచి ఒక థర్టీ పర్సెంట్ని ఫ్రెష్ రా సలాడ్స్తో రీప్లేస్ చేయండి.
ఓకే.
చేస్తే దాంట్లో ఫైబర్ అనేది పెరుగుతుంది.
ఓకే సార్, అవైతే మన పేగుల్లో ఉండవంటారా?
రైట్. సో ఆ సలాడ్స్ కనుక తీసినట్లయితే, అంటే తినేసినట్లయితే, మనం ఏ విధంగా అయితే జాడు కట్ట పెట్టి జాడు ఆహ్, జాడించేస్తామో ఆ విధంగా మొత్తం ఫ్లష్ అవుట్ అయిపోతుంది అనమాట.
మ్మ్. మ్మ్. Okay sir, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.
Thank you అండి.